ఆదికాండం 8వ అధ్యాయం 8, 9 వచనాలు.
మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గిపోయినయో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను. నీళ్లు భూమి అంతటి మీద ఉన్నందున తన అరికాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలో ఉన్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. అప్పుడతడు చెయ్యి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను.
దేవునికి స్తోత్రం. ఈరోజు క్రైస్తవ లోకమంతా పరిశుద్ధాత్మ దేవుడు పెంతెకోస్తు పండుగ దినాన మేడగదిలో ఉన్నటువంటి శిష్యులందరిపైకి, కూడి వచ్చిన వారందరిపైకి దిగి వచ్చినటువంటి సంఘటనను జ్ఞాపకం చేసుకుంటూ ఈ ఆదివారాన్ని పెంతెకోస్తు ఆదివారంగా ప్రపంచమంతా గుర్తిస్తూ ఉంటారు. దేవుని బిడ్డలారా, ఎందుకు పెంతెకోస్తు అనేటువంటి పేరు వచ్చిందంటే అది సంఘం పేరు కాదు. పెంట అంటే 50 అని అర్థం. 50. యేసు ప్రభు తిరిగి లేచిన 50వ రోజున పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు భూలోకంలోనికి. అది చాలా అద్భుతమైనటువంటి సంఘటన. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుడు ఆ పాత నిబంధన కాలంలో ఎవరో ఒకరి మీదకి వచ్చి కొద్దిసేపు వారితో మాట్లాడి, వారి ద్వారా మాట్లాడి, ఆ తర్వాత ఈ లోకంలో ఆ పరిశుద్ధాత్మ పరిచర్య ఆ సమయానికి ముగించబడిందే అన్నట్టుగా అనిపిస్తూ ఉండేది. కానీ పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చిన తర్వాత జరిగినటువంటి కార్యం ఏంటంటే, సదాకాలం మనతో ఉండడానికి ఆ పరిశుద్ధాత్మను దేవుడు మనకు అనుగ్రహించాడు. సదాకాలం ఉండడానికి. దేవుని బిడ్డలారా, ఈ యొక్క దినాన పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు, పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు ఏంటో దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతుంటున్నాం. పెంతెకోస్తు పండుగ దినాన పరిశుద్ధాత్మ దేవుడు వచ్చిన తర్వాత ఆ పేరు పెట్టలేదండి. ఆల్రెడీ పాత నిబంధనలో ఈ యొక్క పెంతెకోస్తు పండుగను వారు ఆచరించేటువంటి వారు. పెంతెకోస్తు పండుగకు మరొక పేరు ఏంటంటే వారముల పండుగ. వారముల పండుగ 7 వారాలు వాళ్ళు జ్ఞాపకం చేసుకుంటారు. అంటే 49 రోజులు జ్ఞాపకం చేసుకొని 50వ రోజున వాళ్ళు దేవుని స్తుతిస్తారు. ఎందుకంటే వాళ్ళు గోధుమ పంటను వేస్తారు, 50వ రోజున గోధుమ పంట తీసుకొని ప్రభు దగ్గరికి వస్తారు. కాబట్టి ఈ యొక్క పెంతెకోస్తు పండుగకు మరొక పేరు ఏంటంటే వారముల పండుగ. మూడో పేరు ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చినందుకు ఈ పేరు పెట్టలేదు. కానీ ఆ బైబిల్లో మనం గమనిస్తే మోషేకు దేవుడు ధర్మశాస్త్రాన్ని పలకల్నిచ్చాడు. అది జ్ఞాపకం చేసుకొని వాక్యం ఇచ్చిన దేవుని స్తుతిస్తారు ఈ యొక్క పెంతెకోస్తు పండుగ దినానం. కాబట్టి there are lot of significance to this festival in the land of Israel. కానీ ప్రపంచవ్యాప్తంగా ఈ దినాన్ని, అంటే పునరుత్థానం తర్వాత 50వ రోజు ఆదివారపు రోజును ఏమంటారంటే పెంతెకోస్తు ఆదివారం అంటారు. ఎందుకోసం పెంతెకోస్తు ఆదివారాన్ని మనం ఆచరించాలంటే కొన్ని కారణాలు చెప్తాను. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు, ఆ పరిశుద్ధాత్మ దేవుని కార్యాలేంటో ఈరోజు మనం దేవుని యొక్క వాక్యంలో చూడబోతున్నాం. మొదటి ఆరాధనలో కూడా పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు ఏం చేస్తాడు అనేటువంటిది ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనం ఆధారం చేసుకుని ప్రభు మాట్లాడాడు. ఒకవేళ ఆ సందేశం మీరు వినకుండా ఉంటే తప్పకుండా వినండి. ఆ మాటలు మన జీవితంలో నెరవేర్చబడాలని దేవుడిచ్చాడు. రెండవ సందేశం ఈరోజు నోవహు జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎవరు అనేటువంటిది ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూడబోతున్నాం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మను గురించి చాలా మంది ఏమనుకుంటారంటే అపోస్తల కార్యంలో 2వ అధ్యాయంలోంచి పరిశుద్ధాత్మ పరిచర్య ప్రారంభమైంది. కానే కాదు, ఆదికాండం 1వ అధ్యాయం 2వ వచనం నుంచి పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య ప్రారంభమైంది. అందుకే ఈరోజు మన సందేశం యొక్క అంశం ఏంటంటే నీ కొరకు పరిశుద్ధాత్మ దేవుడు చేసే కార్యాలు ఏంటి ఆది కాండంలోంచి మనం చూడబోతున్నాం. Not from the Acts of apostle, అపోస్తల కార్యం 2వ అధ్యాయంలోంచి కాదు, ఆది కాండంలో ప్రభు యొక్క ఆత్మ ఏ రకంగా పనిచేశాడు. దేవుని బిడ్డలారా, బైబిల్లో వ్రాయబడింది ఆది కాండం 8వ అధ్యాయం 8వ వచనాన్ని మనం చదువుకుందాం. ఇది మన మూల భాగం ఈరోజు. ఆది కాండం 8వ అధ్యాయం 8వ వచనం.
మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను.
అతడు తన యొద్ద నుండి నల్ల పావురం ఒకటి వెలుపలికి పోవిడిచెను. దేవుని బిడలారా, నోవహు ఓడలో ఉన్నాడండి. ఆ ఓడలో నుంచి బయటికి రావడానికి అతడు మొదటిగా కాకిని పంపించాడు. కాకి రాలేదండి. ఆ తర్వాత పావురాన్ని పంపించాడు. అదే ఇంతవరకు మనం చదువుకున్నాం. పరిశుద్ధ గ్రంథంలో పావురం దేనికి సాదృశ్యం అంటే పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యం. దేవుని బిడ్డలారా, మనం రెండు రకాల పావురాలు చూసింటాం. ఒకటి తెల్ల పావురం, రెండోదిగా నల్ల పావురం, లేదా ఇంకో కొంచెం ఎక్కువ మంది ఒకవేళ చూసింటే గ్రే కలర్, బూడిద రంగు పావురం. దేవుని బిడ్డలారా, చాలా రకాల పావురాలు ఉన్నాయి. ఎర్ర పావురం ఉంది, తర్వాత ఫ్రూట్ పావురం అంటారు. అంటే రంగురంగుల పావురము ఉంటుంది, ఒకే కలర్ ఉండదు, రంగురంగులు ఉంటుంది. సో పావురాన్ని ఇన్ జనరల్ దేనితో పోలుస్తారంటే పరిశుద్ధాత్మ దేవునితో పోలుస్తారు. ఎందుకంటే పరిశుద్ధాత్మ పావురపు ఆకారంలో యేసు ప్రభు బాప్తిసం పొందినప్పుడు దిగి వచ్చినట్టుగా మనం చూస్తాం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడేటువంటిది పరిశుద్ధాత్మ దేవుడు ఎలా పనిచేస్తాడు. పరిశుద్ధాత్మ దేవుడు ఇక్కడ పావురంతో పోల్చబడ్డాడు కదా, మరి పావురంతో పోల్చబడినటువంటి పరిశుద్ధాత్మ దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తాడు?
దేవునికి స్తోత్రం. ఈ రోజు నుంచి పరిశుద్ధాత్మ దేవుని కొరకు ప్రతి ఒక్కరూ ప్రార్థించండి. నేను మాత్రం నిన్న రాత్రి నేను పడుకునే టైంకి it was early morning 3 o'clock. నేను ప్రభు దగ్గర గడుపుతూ ఉన్నాను. ప్రభువా, మా పరిచర్యలో పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరగాలి. ఈరోజు తెల్లారుజామున 3, 3:30కు నేను పడుకున్నాను. ఎందుకంటే పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య ఇక మన పరిచర్యలో విస్తృతంగా జరగబోతుందండి. రాసి పెట్టుకోండి, ఈ రోజు నుంచి విస్తృతంగా జరగబోతుంది, విస్తృతంగా జరగబోతుంది. ఏదో నేను చెప్పాలి కాబట్టి చెప్పడం లేదు, మాట్లాడాలి కాబట్టి మాట్లాడడం లేదు. దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుతూ ఈ మాట నేను చెప్తున్నాను. మరి పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు అంటే, ఆదికాండం 8:8లో వ్రాయబడింది, ఈ యొక్క నోవహు దగ్గర అనేకమైన పక్షులు ఉన్నాయి. But he sending one bird, ఒక పక్షిని పంపుతుంటున్నాడు, అది పావురం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నోవహు కోసం ఏం చేశాడు అనేటువంటిది ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి నేను చూడబోతుంటున్నాను. సందేశాన్ని ఎవరైతే లైవ్ ద్వారా వింటున్నారో మీరు అందరి సందేశాన్ని ఇతరులకు షేర్ చేయండి. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకు నా కొరకు ఏ పనులు చేస్తాడు? నీ ఆరోగ్యం కొరకు, నీ కుటుంబం కొరకు, నీ పిల్లల కొరకు, నీ ఉద్యోగంలో, నీ వ్యాపారంలో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు, ఏం చేస్తాడు? ఈరోజు దేవుని యొక్క వాక్యం నుంచి మనం చూద్దాం. 8వ అధ్యాయము, ఇప్పుడు 8వ వచనం చదువుకున్నాం, 9వ వచనం చదువుకుందాం. 9వ వచనం.
నీళ్లు భూమి అంతటి మీద ఉన్నందున తన అరికాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు కనుక ఓడలో ఉన్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. అప్పుడు అతడు చెయ్యి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను.
ఈ యొక్క వచనంలో పరిశుద్ధాత్మకు పోలికగా ఉండే పావురం ఏం చేశాడంట బైబిల్లో చూడండి. నీళ్లు భూమి అంతటి మీద నున్నందున తన అరకాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను. అప్పుడు అతడు చేయి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను. పావురం ఏం చేసిందంట, మొట్టమొదటిగా అది బయటికి పంపితే బయటికి వెళ్ళింది. కానీ బయట అది ఉండకుండా తిరిగి ఓడలోనికి వస్తే పావురాన్ని ఆ నోవహు ఓడలోనికి తీసుకున్నాడు. దేవుని బిడ్డలారా, మరి ఈ యొక్క పావురం ఏం చేసింది? దేవుని యొక్క వాక్యంలో మనం చూస్తే అది బయటికి వెళ్ళిందండి, బయటికి వెళ్ళింది, అది మళ్ళీ వెనక్కి వచ్చేసింది. కానీ దాని ముందు కాకిని పంపించాడు. కాకి ఏం చేసింది తెలుసా? బయటికి వెళ్ళిపోయింది, ఇక రాలేదండి అది. ఎందుకంటే కాకికి అవసరమైన పీనుగలన్నీ అక్కడ ఉన్నాయి, కాకి అవసరమైనటువంటి పదార్థాలన్నీ అక్కడ ఉంటున్నాయి. కానీ పావురానికి అనుకూలంగా లేదు అది. పరిశుద్ధుడైనటువంటి దేవుని ఆత్మకు అనుకూలంగా లేదు. చెడిపోయిన లోకం అనేటువంటిది ఉంది, అది శాపముతో నిండినటువంటిది. అందుకే పావురం అక్కడ ఉండలేదు, అది లోపలికి తిరిగి వచ్చేసింది. పరిశుద్ధాత్మ దేవుడు ఒక వ్యక్తితో ఉంటే ఏం చేస్తాడు తెలుసా?
మొదటి పాయింట్ చెప్తున్నా, when the Holy Spirit is with you, పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటే, నీలో ఉంటే జరిగేటువంటి మొట్టమొదటి కార్యం ఏంటంటే, పాపిష్టి లోకంలో నిన్ను ఉండకుండా పరిశుద్ధునిగా జీవించడానికి పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేస్తాడు. దేవుని బిడ్డలారా, నోవహు ఎందుకు పరిశుద్ధంగా జీవించాడు? నోవహు ఎందుకు పవిత్రంగా జీవించాడు? నోవహు ఎందుకు తన జీవితంలో లోకమంతా చెడిపోయినప్పుడు నోవహు ఎందుకు పవిత్రంగా జీవించాడు అంటే, he was having the help of the Holy Spirit. దేవుని బిడ్డలారా, మీరు అనవచ్చు, మీకెట్టో తెలుసు నోవహుకు పరిశుద్ధాత్మ సహాయం ఉన్నిందని, పరిశుద్ధాత్మ సహాయం చేశాడని మీకెట్లా తెలుసు? నాకు తెలియదు, బైబిలే చెబుతుందండి. నోవహు పరిశుద్ధంగా ఎందుకు జీవించాడంటే పరిశుద్ధాత్మ దేవుడు అతనితో ఉన్నాడు. దేవుని బిడలారా, ఆ మాటకు వస్తే నోవహుతోనే కాదు, అందరితో ఉన్నాడు, అందరితో ఉన్నాడు. ఈ దినాన మనిషికి ఉన్నటువంటి సమస్య ఏంటి తెలుసా? చర్చిలో పరిశుద్ధంగా ఉంటాడు, ఇంటికి వెళ్ళిన తర్వాత పరిశుద్ధంగా ఉండడు, ఆఫీస్లో పరిశుద్ధంగా ఉండడు, ఫ్రెండ్స్ దగ్గర పరిశుద్ధంగా ఉండడు, హాస్టల్లో పరిశుద్ధంగా ఉండలేని పరిస్థితి, కాలేజీలో పరిశుద్ధంగా ఉండలేని పరిస్థితి. అంటే పరిశుద్ధత లేని పరిస్థితుల మధ్య మనిషి జీవిస్తుంటున్నాడు. ఇప్పుడు పరిశుద్ధత కలిగి జీవించాలంటే it is not possible with you. నీతో సాధ్యం కాదు అది, నీ వల్ల కాదు అది. కానీ ఎప్పుడది సాధ్యమవుతుందంటే పరిశుద్ధంగా జీవించడం పరిశుద్ధాత్మ ద్వారా సాధ్యమవుతుంది. When the power of the Holy Spirit is with you, పరిశుద్ధాత్మ మానవ ఆత్మ కాదు, దాని ఆ దేవుని ఆత్మకు పెట్టినటువంటి పేరేంటి? పరిశుద్ధ ఆత్మ. ఆ ఆత్మకున్నటువంటి ప్రాథమికమైన స్వభావం ఏంటంటే పరిశుద్ధతను దయచేస్తాడు, పరిశుద్ధత వైపు నడిపిస్తాడు. దేవుని బిడలారా, ఈ పావురం బయటికి వెళ్ళింది, అక్కడ అన్ని చచ్చిపోయిన పీనుగలు ఉంటున్నాయి. ఈ వీటి దగ్గర పావురం గడపలేదు కాబట్టి తిరిగి లోపలికి వచ్చేసి. అదే కాకి వెళ్ళింది, కాకికి లోకంలో ఉండే వ్యర్థ పదార్థాలన్నీ కావాలి, అందుకే కాకి అక్కడ ఎంజాయ్ చేయడం ప్రారంభించింది. వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, if you want to live a holy life, నువ్వు పరిశుద్ధుడిగా జీవించాలంటే నీ యొక్క ఎఫర్ట్స్ ద్వారా, నీ యొక్క ఎఫర్ట్స్ ద్వారా కాదు. నేను ఈరోజు పరిశుద్ధంగా ఉండాలంటే నీ వల్ల కాదు, నేను ఈ రోజు నుంచి పరిశుద్ధంగా, నీ ద్వారా పరిశుద్ధత వస్తే పరిశుద్ధాత్మ దేవుడు అవసరంలా, ప్రభు అవసరంలా. మనిషి ఎక్కడ ఓడిపోతాడు తెలుసా? అపవిత్రత దగ్గర ఓడిపోతాడు, పవిత్రత లేని పరిస్థితుల దగ్గర ఓడిపోతాడు. ఈరోజు నోవహు ఎందుకు పరిశుద్ధంగా జీవించాడు తెలుసా? పరిశుద్ధాత్మ దేవుడు నోవహుకు సహాయం చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు నోవహుకు సహాయం చేశాడు. ఎలా సహాయం చేశాడంటే 6వ అధ్యాయం 3వ వచనం చదువుకుందాం. ఆదికాండం 6వ అధ్యాయము 3వ వచనం.
అప్పుడు యెహోవా, నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయములలో నరమాత్రులై ఉన్నారు.
చాలు. నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. ఆ దినాల్లో అందరి దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు. బైబిల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడంట, ఒకరు తప్పు చేస్తుంటే నువ్వు తప్పు చేస్తున్నావు, నీ పాపం తలంపు కలిగి ఉంది, నువ్వు పని చేయకూడదు, ఆ ప్రేరేపణ ఇస్తుంటున్నాడు. ఇస్తూ ఉంటే నరమాత్రులు ఏం చేశారు తెలుసా? నోవహుతో ఉన్నటువంటి ప్రజలు ఏం చేశారు తెలుసా? ఆ ఏముందిలే, ఈ తలంపు పక్కన పెట్టేద్దాం, నాకు నచ్చిన విధానంగా నేను జీవిస్తా.
దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయాన్ని కోరితే, పరిశుద్ధాత్మ దేవ నాతో ఉండు, నన్ను పరిశుద్ధపరచు అని అడిగితే పరిశుద్ధాత్మ దేవుడు నీతో ఉంటాడు, నిన్ను పరిశుద్ధపరుస్తాడండి. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, ప్రజలందరి దగ్గర పరిశుద్ధాత్మ దేవుడు ఉన్నాడు, ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. దేవుని దగ్గర వాళ్ళు వాదం పెట్టుకున్నారంట, ఆత్మ దేవుడు మాట్లాడుతున్నాడేమో. దేవుని బిడ్డలారా జాగ్రత్త, పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గర ఉన్నాడా లేదా అని దానికి మొట్టమొదటి పరీక్ష ఏంటి తెలుసా? నువ్వు తప్పుడు పని చేస్తున్నప్పుడు ఇది చేయకూడదు, ఇది తప్పు, వాక్యం విన్నావు కదా, నువ్వు దేవుని దగ్గర మొక్కుకున్నావు కదా, నువ్వు ఇది చేయనన్నావు కదా, ఎందుకు చేస్తున్నావు, చేయకూడదు, ఒక బలమైన ప్రేరేపణ వస్తుంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తున్నాడు, పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని నేను, పరిశుద్ధాత్మ దేవా నేను ఈ మాటకు లోబడతానంటే you will live a holy life. పరిశుద్ధాత్మ దేవుడు వెంటనే యాక్షన్లోకి వచ్చేస్తాడు, నీ ఎదుట ఉండేటువంటి పరిస్థితులను తొలగిస్తాడు. కానీ ఎప్పుడైతే ఆ తలంపు, ఆ ప్రేరేపణ నీకు ఇచ్చినప్పుడు, ఒక్కసారిలే ఏమవుతుందిలే, పర్వాలేదులే, ఏందో తెలుసుకోవాలి కదా, ఎలా ఉంటుందో, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అనేటువంటి ఈ తలంపుల్లోకి ఎప్పుడైతే నువ్వు వచ్చి అడుగు ముందుకేస్తావో పరిశుద్ధాత్మ దేవుడు సైలెంట్ అయిపోతాడు. పరిశుద్ధాత్మ దేవుడు సైలెంట్ అయిపోతాడు. దేవుని బిడ్డలారా, మానవునికి భయంకరమైన శోధన ఏంటి తెలుసా? ఎప్పుడెప్పుడు సాతాను ఎలా ప్రభావితం చేస్తాడో ఎవరికి తెలియదండి. ఎవరిని ఎలా ప్రభావితం చేస్తాడో, ఎక్కడ ప్రభావితం చేస్తాడో we don't know, మనకు తెలియదు. అందుకే మనతో ఎల్లప్పుడూ ఉండడానికి, చర్చిలోనే కాదు పరిశుద్ధంగా ఉండాల్సింది, చర్చిలోనే కాదు భక్తిగా ఉండాల్సింది, చర్చిలోనే కాదు ఏదో దేవుని బిడ్డగా మారు మనసు పొందిన బిడ్డగా, in the market place you must live a holy life. అంటే ప్రజల ఎదుట పాపలోకంలో పరిశుద్ధునిగా జీవించాలి. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు తెలుసా? నోవాతో మాట్లాడుతుంటే నోవహు అన్నాడు, ఎస్ లార్డ్, నాకు కూడా చెడు తలంపులు వస్తున్నాయి, పరిశుద్ధ ఆత్మదేవా నాకు సహాయం చేయండి. అందుకే బైబిల్లో రాయబడింది, నరులతో ఆత్మ వాదించలేదు, యెహోవా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు. దేవుని బిడ్డలారా, బలవంతంగా దేవుడు ఏది చేయడండి. ఏ పరిశుద్ధాత్మ నేను చెప్తుంటే నువ్వేం చేస్తున్నావు అని దేవుడు నిన్ను కొట్టి, నిన్ను బెదిరించి, నీకు భయాన్ని పుట్టించి, వణుకు పుట్టించి, చెమటలు పట్టేటట్టు చేసి ఇలా చేయడు పరిశుద్ధాత్మ దేవుడు. పరిశుద్ధాత్మ దేవుడు నీకు స్వేచ్ఛనిస్తాడు. It is your will to show obedience to the Holy Spirit or to the sin. పాపానికి విధేయత చూపుతావా? పరిశుద్ధతకు విధేయత చూపుతావా? పరిశుద్ధాత్మ దేవుని మాటకు విధేయత చూపుతావా? నీ ఫ్రెండ్స్ చెప్పిన మాటకు విధేయత చూపుతావా? పరిశుద్ధాత్మ దేవుని విధేయత చూపుతావా? నీలో పుట్టేటువంటి కోరికలకు విధేయత చూపుతావా? పరిశుద్ధాత్మ దేవుని విధేయత చూపుతావా? నీకు నచ్చినట్టుగా ఉంటావా? పరిశుద్ధాత్మ దేవునికి నచ్చినట్టుగా ఉంటావా? పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు తెలుసా? అక్కడ ఆ దినాల్లో ఉండే ప్రజలందరికీ సాయం చేశాడంట.
వారితో మాట్లాడుతున్నాడంట. వాళ్ళు వాదాలు పెట్టుకున్నాడు, ఎందుకు ఉండకూడదు, నాకు ఇట్లా వస్తుంది, నా ఇష్టం అది, నేను ఎందుకు చేయకూడదు అని అడ్డంగా మాట్లాడుతూ వాళ్ళు పాపం చేస్తూ వెళ్ళిపోయారు. కానీ నోవహు ఏం చేశాడు తెలుసా? నోవహుతో దేవుని ఆత్మ మాట్లాడినప్పుడు, ఎస్ లార్డ్, నేను పరిశుద్ధంగా ఉంటా, నేను పరిశుద్ధంగా ఉంటా. ఈ పరిశుద్ధత లేకుండానే కదా నా పూర్వీకులు ఆదాము హవ్వ గెంటివేయబడ్డారు. నేను వద్దు ప్రభా, ఈ పాపంలో నేను ఉండను. He began to fear about sin. పాపం నిమిత్తమై భయపడ్డం ప్రారంభించాడు. ఈరోజు చర్చిలోనే భయభక్తులు ఉన్నాయి మనకు, కానీ చర్చి బయట how you are living, ఏ రకంగా నువ్వు ఉంటున్నావు, ఏ రకంగా నువ్వు ఉంటున్నావు, how you are talking to somebody, ఎవరితో మాట్లాడడం, ఎలా మాట్లాడుతున్నావు, దేనికోసం మాట్లాడుతున్నావు, ఏ మెసేజెస్, ఏ యొక్క దాన్ని చూస్తున్నావు. ఈరోజు దేవుడు అంటున్నాడు, we are very close to the second coming. దేవుని బిడ్డలారా, ఇక్కడ బైబిల్లో చూస్తే పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు తెలుసా? పావురం లాగా నోవహు ఓడలో ఉన్నాడు, బయటికి వెళ్ళాడు, తిరిగి లోపలికి వచ్చేసాడు. నోవహు ఓడ దేనికి సాదృశ్యం తెలుసా? దేవుని సన్నిధికి సాదృశ్యం. పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పటికీ నీకు ఒక ప్రేరేపణిస్తూ ఉంటాడు. ఇది తప్పు కదా, దీనికంటే బైబిల్ చదువుకో, దీనికంటే ప్రార్థన చేయి, దీనికంటే మందిరానికి వెళ్ళు, దీనికంటే లైవ్ చూడు, ఇలా ప్రేరేపణిస్తుంటాడు. కానీ పరిశుద్ధాత్మ దేవుని కాదన్నటువంటి వాళ్లకు సాతాను ప్రేరేపణిస్తాడు. తర్వాత చేద్దాంలే, తర్వాత ప్రార్థన చేసుకుందాంలే, తర్వాత తర్వాత, ఇప్పుడు వద్దులే కుటుంబ ప్రార్థన రేపటి నుంచి ప్రారంభిద్దాం, ఇప్పుడు వద్దులే బైబిల్ చదువుదాం, తర్వాత ప్రారంభిద్దాం. పరిశుద్ధాత్మ ప్రేరణ ఉంది, సాతాను ప్రేరేపణ ఉంది. ఈరోజు పరిశుద్ధాత్మ దేవునికి సహాయముగా నువ్వు ఎంతగా స్పందిస్తున్నావు? పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను హెచ్చరిక చేస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే ఇందాక వాక్యం చదువుకున్నాం కదా, ఆది కాండం 6:3 నరులతో వాదించలేదు. కానీ నోవహు జీవితం ఎలా ఉంది తెలుసా? చూడండి 6వ అధ్యాయం 9వ వచనం. ఇందాక 3వ వచనం చదువుకున్న 6వ అధ్యాయం 9వ వచనం.
నోవాహు వంశావళి ఇదే.
నోవహు వంశావళి ఇదే.
నోవాహు నీతిపరుడును తన తరములో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచినవాడు.
దేవునితో నడిచిన వాడు అంటే దేవుడు ఏం చెప్తున్నాడో దాని ప్రకారం నడుస్తున్నాడు. అంటే దేవుని బిడ్డలారా, మన జీవితంలో నీ యొక్క నడక అనేటువంటిది నీ జీవితాన్ని సూచిస్తుంది. నువ్వు ఏం చేస్తున్నావు? దేవుని దగ్గర ఒక మాట ప్రార్థన చేసుకుని బయటికి వెళ్ళి ఆ ప్రార్థన వ్యతిరేకంగా నడుస్తున్నావేమో. దేవుడు నీతో మాట్లాడింది ఒకటైతే బయట వెళ్ళి ఇంకొక రకంగా ప్రవర్తిస్తున్నావేమో. నీ జీవితంలో దేవుడు నిన్ను సంధించే విధానం ఒకటైతే కానీ నీ జీవితం ఇంకొక రకంగా ఉందేమో. దేవుడు మాట్లాడుతుంటా. నోవహు దేవునితో నడిచాడు. ఎందుకు తెలుసా? దేవుని ఆత్మ ఏం చెప్తున్నాడో దాని ప్రకారం నడవడం ప్రారంభించాడు. ఈరోజు నీకు నాకు దేవుడు ఇచ్చేటువంటి సందేశం ఏంటి తెలుసా? ఒకటే ఒకటి, దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు లోకములో ఉండనివ్వడు నిన్ను, లోకపు కోరికల్లో ఉండనివ్వడు, లోకపు విధానాల్లో ఉండనివ్వడు. పరిశుద్ధాత్మ దేవుడు he will not direct you toward the wrong friendship. తప్పుడు స్నేహాలతో, తప్పుడు వ్యక్తులతో నిన్ను నడిపించడు. పరిశుద్ధాత్మ దేవుడు సర్వసత్యములోనికి నడిపిస్తాడు, అంటే వాక్యములోనికి నడిపిస్తాడు. హల్లెలూయా. పరిశుద్ధతలోనికి నడిపిస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నోవహు ఎందుకు ప్రత్యేకించబడ్డాడు తెలుసా? నోవహు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నప్పుడు స్పందించాడు. మిగిలిన వాళ్ళు వాదించడం మొదలు పెట్టారు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతుంటున్నాడు. నీవు దేవునితో వాదిస్తున్నావా, దేవునికి లోబడుతున్నావా? పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాగా వాదించే వ్యక్తివా, లోబడే వ్యక్తివా? చర్చిలో దేవుడు నీతో మాట్లాడిన తర్వాత ఎస్ లార్డ్ అని ప్రార్థన చేస్తున్నావు, బయటికి వెళ్ళిన తర్వాత how you are living, that is the very important thing that you have to consider. నువ్వు గుర్తించాల్సింది, గమనించాల్సిన ప్రాముఖ్యమైన విషయం అది. పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేస్తాడు తెలుసా నీకు? లోకములో పాపములో ఉండకుండా ప్రక్కకు తీసుకొని వస్తాడు, ప్రక్కకు తీసుకొని వస్తాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు పాపంలో ఉన్నావంటే you are not depending on the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని పైన ఆధారపడ్డం లే. ఖచ్చితంగా దేవుని అడగాలి, దేవా నన్ను నీ ఆత్మతో నడిపించు, నేను పరిశుద్ధంగా ఉండాలి, నేను ప్రతి చోట పరిశుద్ధంగా ఉండాలి, సహాయం చేయి. నోవహు ఉన్నప్పుడు మనం ఎందుకు ఉండలేమండి? నోవహును పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించినప్పుడు మనకెందుకు చేయడు సహాయం? ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరడంలోను అసలు ఆ తలంపు లేదు మనకు. ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరదాం. పరిశుద్ధాత్మ దేవుడు అక్కడ ఉండలేదు, లోకంలో కుళ్ళిపోయిన పాపిష్టి దాని దగ్గర ఉండలేదు, తిరిగి ఓడలోనికి వచ్చేసాడు. పరిశుద్ధాత్మ దేవుడు నిన్నెప్పుడు రాంగ్ ప్లేస్ లేక నడిపించాడు, రాంగ్ డైరెక్షన్ ఇవ్వడు నీకు. పరిశుద్ధాత్మ దేవుడు సరి అయిన విధానంలో నడిపిస్తాడు, సరి అయిన విధానంలో నడిపిస్తాడు. అది పరిశుద్ధాత్మ దేవుడు నీకు చేసే మొదటి పని. రెండోదిగా బైబిల్లో చూస్తే ఆదికాండం 8వ అధ్యాయం 10-11 వచనాలు.
అతడు మరి 7 దినములు తాలి మరలా ఆ నల్ల పావురమును ఓడలో నుండి వెలుపలికి విడిచెను. సాయంకాలమున అది అతని యొద్దకు వచ్చినప్పుడు త్రుంచబడిన ఒలీవ చెట్టు ఆకు దాని నోట నుండెను గనుక నీళ్లు భూమి మీద నుండి తగ్గిపోయినని నోవాహుకు తెలిసెను.
పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉండే పావురం ఏం చేస్తున్నాడంట? బయటికి వెళ్ళాడు మొదటి సందర్భంలో, లోపలికి వచ్చేసాడు. రెండో సందర్భంలో ఏం చేశాడు తెలుసా? పరిశుద్ధాత్మ దేవునికి సాదృశ్యంగా ఉండే పావురము బయటికి వెళ్ళింది. ఆ యొక్క పావురం బయటికి వెళ్ళి అది ఏం తుంచుకొని వచ్చిందంటే ఒలీవ ఆకులను తుంచుకొని బయటకు వచ్చింది. ఒలీవ ఆకులను తుంచుకొని బయటకు వచ్చింది. బయటకు వచ్చి నోవహు దగ్గరకు వచ్చేసిందండి. కొత్త రకమైన ఆకు దేన్ని సూచిస్తుంది?
మనము మన హైందవ సోదరులు ఒక పండుగ చేసుకుంటారు. ఏం పండుగ తెలుసా? ఉగాది అంటారు. ఏముంటుంది దాంట్లో? కొత్తగా దాన్ని ఏమంటారు, చిగురు వస్తుంది. దాన్ని ఒక పండుగ చేసుకున్నారు. కొత్త ప్రారంభం అనేటువంటి దాన్ని మనం ఎప్పుడు ఆహ్వానిస్తాం, ఎప్పుడు ఆహ్వానిస్తాం. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుని యొక్క స్వభావం ఏంటంటే నీలో లేనటువంటి కొత్త దాన్ని తీసుకొని వచ్చి నీకు ఇస్తాడు. నీ దగ్గర ఒకటి లేదు, బైబిల్ చదవడం అస్సలు నీకు చేత కావడంలే. పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరితే నీలో లేనటువంటి కొత్త అలవాటు నీకు తీసుకొని వస్తాడు. ఆన్లైన్ ప్రేయర్ నీకు చేత కాదు, నీకు రాబుద్ది కావడం లేదు. పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరు. పరిశుద్ధాత్మ దేవ, నేను రావాలి ఆన్లైన్ ప్రేయర్కు, నేను చెయ్యాలి ఆన్లైన్ ప్రేయర్, నేను కూడా గడపాలి రాత్రంతా. ఎందుకు గడపకూడదు? నేను ఉండాలి రాత్రంతా ప్రార్థనలో, దేవా నాకు సహాయం చేయి అని నీవు నేను ఎప్పుడైతే పరిశుద్ధాత్మ దేవుని సహాయం కోసం ప్రారంభిస్తావో, పరిశుద్ధాత్మ దేవుడు he will start a new thing that is not there. నీ దగ్గర లేనటువంటి దాన్ని పరిశుద్ధాత్మ దేవుడు ఇస్తాడు. అందుకే పెంతెకోస్తు పండుగ దినాన దేవుని ఆత్మ దిగిరాగా కొత్త భాషలు మాట్లాడడం ప్రారంభం. అంతవరకు లేదు, అది అంతవరకు లేదా ఆ భాష వాళ్ళకు కొత్త భాష మాట్లాడడం ప్రారంభించారు. నిన్న సాయంత్రం ఒక సహోదరి వచ్చిందండి. మేము వాళ్ళ గ్రామానికి సేవకి వెళ్ళినప్పుడు కర్నూలు జిల్లాలో ఆమె జీవితంలో దేవుడు ఎన్నో కార్యాలు చేశాడు. సో కడపకు వచ్చినప్పుడు నా దగ్గరకు వస్తుందండి ఖచ్చితంగా. వచ్చి ఆమె చెప్తుంది, ఆమెకు పొట్ట పొడిస్తే చదువు రాదండి, చదువు రాదు. ఆమె తన జీవితంలో ఎలా ఉన్నింది తెలుసా? దేవుని మహిమార్థం చెప్తున్నా, తన ఒళ్ళు అమ్ముకొని బతికేటువంటిది ఆమె, వ్యభిచారం అనే పాపంలో జీవించేటువంటిది. కానీ దేవుడు ఒకరోజు ఒక మీటింగ్లో ఆమెను దర్శించాడు. పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడి ఆమెకు పొట్ట పొడిస్తే ఒక అక్షరం రాదు, చదువు తెలుగే రాదు, ఇంగ్లీష్లో ప్రార్థన చేయడం ప్రారంభించిందండి. ప్రకటన గ్రంథంలో దేవుణ్ణి చూస్తూ యోహాను ఏం రాశాడో యాజ్ it is ఇంగ్లీష్లో చెప్పడం ప్రారంభించింది. I'm seeing the God on the throne, highly lifted up throne. ఒక్కసారి అందరు బిత్తరపోయారు, ఏం మాట్లాడుతుంది మాయ. దేవుని బిడ్డలారా, పరిశుద్ధాత్మ దేవుడు వచ్చేసాడు, జీవితాన్ని మార్చేశాడు. ఆమె ఇప్పుడు ఆ పాపంలో లేదు. ఆమె నిన్న వచ్చి చెప్తుంది, అన్నా ఏం చేస్తావమ్మా నువ్వు అంటే ఆమె అంటది, నేను అన్యుల దగ్గరికి వెళ్ళి సేవ చేస్తుంటున్నా. మీరు ఫలానా స్థలానికి వచ్చినప్పుడు ఆటోలో యాదవులను, రెడ్లను, లేకపోతే ఎరుకల యానాది వాళ్ళందరినీ నేను తీసుకొని వచ్చానన్నా. ఏం సేవ చేస్తావు నువ్వు? నీకు బైబిల్ చదవడం రాదు కదా. రాదు, అయినా దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. ఆమెకు తెలియదు సేవ అంటే, ఆమెకు తెలియదు పరిచర్య అంటే, ఆమెకు తెలియదు అది. కానీ పరిశుద్ధాత్మ దేవుడు ఎప్పుడైతే నీ మీదకి వస్తాడో, you will have a new experience. ఒక నూతనమైనటువంటి అనుభూతిని పొందుతావు. It's not a feeling something, ఏదో తాకినట్టుగా ఒళ్ళు కదిలినట్టుగా ఇంతే కాదు. పరిశుద్ధాత్మ దేవుడు అంత తక్కువ ఎఫెక్టా?
బైబిల్లో వ్రాయబడింది, అన్య భాషలతో మాట్లాడసాగిరి. ఉదయకాలం సందేశాన్ని చెప్తూ నేను అన్నాను, పరలోక భాష వేరు, దేవుడిచ్చే భాష వేరు, మనిషి భాష వేరు. మనం ఒకటి చెప్పాలంటే ఇంత పొడుగు సెంటెన్స్ చెప్తే అర్థమవుతుంది, కానీ పరలోక భాష అలా ఉండదండి. ఒక్క పదము చాలు, so many sentence will be there in that word. ఆ ఒక్క పదంలో అనేకమైనటువంటి సెంటెన్స్ ఉంటాయి. మెనే మెనే టెకేల్ ఉఫార్సిన్. మెనే అంటే రాజా నిన్ను తూచగా, త్రాసులో తూచగా. మెనే అంటే ఒక్క పదం అది, కానీ తూచగా నువ్వు తక్కువగా కనపడ్డావు రాజా, ఇవన్నీ ఆ దాంట్లోనే ఉన్నాయి. పరిశుద్ధాత్మ దేవుడు నీ దగ్గరికి వస్తే జరిగే కార్యం ఏంటి తెలుసా? నీలో లేనటువంటి కొత్త ఒక ఆశీర్వాదాన్ని నీకు దయచేయడం ప్రారంభిస్తాడు. నోవహు ఏం చూస్తున్నాడు తెలుసా? ఎదురు చూస్తున్నాడు. పావురం ఏం చేసింది తెలుసా? కొత్త ఒలీవ ఆకును తీసుకొని వచ్చి ఇచ్చింది. పరిశుద్ధాత్మ దేవుడు నీకు కొత్త మనస్సును దయచేస్తాడు. యెహెజ్కేలు గ్రంథం 11వ అధ్యాయం 19వ వచనం.
వారు నా కట్టడలను నా విధులను అనుసరించి గైకొనున్నట్లు నేను వారి శరీరంలో నుండి రాతి గుండెను తీసివేసి వారికి మాంసపు గుండెను ఇచ్చి వారికి ఏకమనసు కలగజేసి వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. అప్పుడు వారు నాకు జనులై ఉందురు, నేను వారికి దేవుడనై ఉందును.
చాలు. వారి యందు నూతన ఆత్మ పుట్టింతును. పరిశుద్ధ ఆత్మ దేవుడు ఏం చేస్తాడంట? రాతి గుండెను తీసి మాంసపు గుండెను దయచేస్తాడంట. పరిశుద్ధాత్మ దేవుడు వచ్చినప్పుడు జరిగే కార్యం ఏంటి తెలుసా? ట్రాన్స్ప్లాంటేషన్ జరుగుతుంది. నీ హృదయము పాపిష్టి హృదయంగా, లోక సంబంధమైన హృదయంగా, దేవునికి వ్యతిరేకమైనటువంటి హృదయంగా, దేవుని మాట విననటువంటి హృదయంగా ఉంటే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, బైబిల్లో వ్రాయబడింది, నూతన హృదయాన్ని నీకు ఇస్తాడంట. ఆత్మదేవుడు చేసే కార్యం ఏంటి తెలుసా? He will give you the new thing. కొత్త దాన్ని పరిశుద్ధాత్మ దేవుడు దయచేస్తాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, ఒకవేళ స్టూడెంట్స్ ఉంటే, ఉద్యోగస్తులు ఉంటే, కొన్ని సందర్భాల్లో మనకు ఒక సమస్యగా ఉంటుంది. ఏంటంటే కొత్త టాపిక్ మనకు చాలా కష్టం, కొత్త టెక్నాలజీ మనకు కష్టం, కొత్తది నేర్చుకోవడం మనకు కష్టంగా ఉంటుంది. Take the help of the Holy Spirit. పరిశుద్ధాత్మ దేవుని సహాయాన్ని కోరడం ప్రారంభించు. మళ్ళీ మనం పరీక్షించుకుంటూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధాత్మ దేవా, ఇంతవరకు నీకు వ్యతిరేకంగా నేను ఏం చేసినా, మాట్లాడినా, తలంచినా క్షమించండి. ఇప్పటి నుంచి నీ ఆత్మ కార్యాలు నాలో జరగాలి. ప్రతి ఒక్కరం అడుగుదాం. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి నోరు దేవునితో మాట్లాడాలి. ఇప్పుడు don't be silent. పరిశుద్ధాత్మ దేవుడు నీ కొరకున్నాడు, నీ కుటుంబం కొరకున్నాడు, నీ ఆత్మీయ జీవిత క్షేమం నిమిత్తమై, నీ కుటుంబ క్షేమం నిమిత్తమై ఉన్నాడు. పరిశుద్ధాత్మ దేవుని పరిచర్యకు దూరం కావడానికి వీల్లేదు. మనం ప్రతి ఒక్కరం అడుగుదాం. ప్రతి కన్ను మూయబడాలి, ప్రతి ఒక్కరు అడుగుదాం. పరిశుద్ధాత్మ దేవా నన్ను దర్శించు. ఈ ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడిని తాకబోతున్నాడు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంధింపు మనం చూడబోతున్నాం. Now this is the time of their visitation. పరిశుద్ధాత్మ దేవా ప్రతి ఒక్కరిని తాకండి నాయన. వారి జీవితంలో దేవుని యొక్క ఆత్మ సంధింపు ఇప్పుడు కలుగునుగాక. అపవాది కార్యములు విచ్ఛిన్నమగునుగాక.
Let the power of the devil be crushed in the name of Jesus and nullified in the name of Jesus. యేసు నామమందు అపవాది క్రియలు నాశనమగునుగాక, నాశనమగునుగాక. పరిశుద్ధాత్మదేవ వాటి క్రియలు వ్యర్థమైపోవునుగాక. ఇప్పుడే విడుదల, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక, విడుదల కలుగునుగాక. ప్రతి దురాత్మ వదలి వెలునుగాక. పరిశుద్ధాత్మదేవ నూతనమైన స్వభావం, నూతనమైన బుద్ధి, నూతనమైనటువంటి ఆత్మీయ మంట పుట్టునుగాక. చల్లారిపోయిన జీవితాలు రగులు కొల్పబడునుగాక, రగులు కొల్పబడునుగాక, రగులు కొల్పబడునుగాక. In the name of Jesus, in the name of Jesus, in the name of Jesus, in the name of Jesus. పరిశుద్ధాత్మ దేవుని యొక్క సంధింపు కలుగునుగాక. ఇది మొదలుకొని దేవుని ఆత్మ ద్వారా నడిపించబడుదురుగాక. Hallelujah, hallelujah. I break every chain of the devil. I break every yoke of the devil in the name of Jesus, in the name of Jesus, in the name of Jesus. పరిశుద్ధాత్మ దేవా, మమ్మల్ని, మా కుటుంబాలను, పరిచర్యను మీ చేతులకు అప్పగిస్తుండగా నీకు నచ్చిన విధానంలో మమ్మల్ని దర్శించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.